Hi friends, welcome to my channel Sravanthi Sametha Guru. ఈరోజు సింపుల్ అండ్ టేస్టీగా కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక చిన్న ఇంగ్రీడియంట్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. దానికోసం పావు కిలో టమాటాలను తీసేసుకుని ఈ విధంగా సన్నగా తరిగి కట్ చేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు 3 మీడియం సైజు ఆనియన్స్ని తీసేసుకొని వీటిని కూడా సన్నగా తరిగి కట్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలండి. పులుసు కర్రీలలో ఆనియన్స్ అనేది వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్స్ అన్నీ తరిగి పక్కన పెట్టేసేసుకున్న తర్వాత ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని వాటర్ అనేది యాడ్ చేసేసి దీన్ని నానబెట్టేసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసేసుకొని 3 స్పూన్ల ఆయిల్ యాడ్ చేసేసుకొని ఆ ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి మనకి బాగా ఫ్రై అవ్వనవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే బాగుంటుంది కర్రీ అనేది. ఇలా ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే 2 ఎండుమిర్చి చీలికలు, 2 పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కూడా వేసేసుకొని వీటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసుకొని ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పులుసు కర్రీలలోకి ఇలా పండిన టమాటాలు వేసుకోవడం వల్ల కర్రీ రుచి బాగుంటుంది, చూడడానికి కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఈ టమాటాలు మగ్గడానికి సరిపడా హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసి మూత పెట్టేసేసుకొని ఈ టమాటాలను అంతా బాగా మగ్గించేసుకోవాలి. చూడండి, టమాటాలు అంతా మనకు బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని అనేది యాడ్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ఎండుమిర్చి చీలికలు యాడ్ చేసాం కాబట్టి కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులోంచి గుజ్జంతా తీసేసుకొని ఈ చింతపండు గుజ్జునంతా యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు పులుపుని అడ్జస్ట్ చేసుకుంటూ వాటర్ అనేది తీసుకోవాలండి. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని నేను ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. ఉప్పు కారాలు ఒకసారి చెక్ చేసుకోండి, నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇలా గుడ్లన్నీ యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఉడికించేసుకుందాము. అది ఉడికేటప్పుడు మసాలా కోసం 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని ఇటు కలర్ అనేది చేంజ్ అవ్వకుండా చక్కగా వీటిని ఫ్రై చేసేసుకొని మిక్సీలోకి తీసేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈలోపు మనకు పులుసు కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ కోడిగుడ్లు పులుసులో ఉడకడం వల్ల రుచి చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఈ మసాలాను అంతా యాడ్ చేసేసుకొని
ఈ పులుసులో ఆవు పొడి, మెంతి పొడి వేయడం వల్ల పులుసు రుచి చాలా బాగుంటుందండి. అదేవిధంగా ఆవు పిండి అనేది హెల్త్కి మంచిది కదండి. ఇప్పుడు ఇలా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇందులోనే కొత్తిమీర జల్లేసుకొని దింపేసుకోవడమేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.